రేవంత్ రెడ్డి పాలనలో అన్ని విధాలుగా లాభదాయకంగానే ఉంది మాకు పొందే స్పెషాలిటీస్ అయితే మాకు లాభదాయకంగానే ఉన్నాయి మాకు రేషన్ బియ్యం వస్తున్నాయి మా బాబు ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నాడు ఇంతవరకు వాడి పేరు నమోదు కాలేదు రేషన్ కార్డులో ఇప్పటివరకు మా ఇంట్లో ముగ్గురికే వచ్చినాయి రేషన్ బియ్యం ఇప్పుడు మొన్న జరిగిన సర్వేలో మా బాబు పేరు కూడా ఎక్కింది ఎంఆర్ ఆఫీస్ నుంచి ఫోన్ చేయడం జరిగింది ఇట్లా మమ్మల్ని డీటెయిల్స్ అడగడం కూడా జరిగింది రేవంత్ రెడ్డి పాలనలో మా బాబు పేరు కూడా ఎక్కింది ఇంతకుముందు బస్ ఛార్జీలు వెళ్ళాలంటే హనుమకొండ అవతల మా బేబీ గురుకులాస్ట్లో చదువుకునేది అక్కడికి ఆమె దగ్గరికి వెళ్ళాలన్నా కానీ వెళ్ళి వచ్చేయడానికి వచ్చడానికి గుడిపాడికి అక్కడ వెళ్ళి వచ్చేసరికి ఈ సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ మాకు ఛార్జెస్ అవ్వేది ఇప్పుడు మా బేబీ దగ్గరికి హాయిగా వెళ్ళగలుగుతున్నాం ఫ్రీ బస్ వల్ల ఇంత ముందు మీ ఛార్జీలో కూడా ఇబ్బంది పడేది మా పిల్లలు ఇద్దరు గురు చదువుకుంటారు వాళ్ళకు కూడా మాకు ఛార్జెస్ ఛార్జీల వల్ల మాకు అట్లా కూడా రేవంత్ రెడ్డి వల్ల లా మాకు కొంచెం సేఫ్టీ ఉందండి రేవంత్ రెడ్డి పాలన అయితే ఇప్పటి వరకు మాకు పొందిన వాటిలలో మాకు లాభదాయకంగానే ఉంది కరెంటు ఒకటి మాకు ఇంతకుముందు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అట్లా వచ్చేది ఇప్పుడు మాకు కరెంటు బిల్ కూడా లేదు సో మాకు పేదరికాన్ని కొంచెం కొంచెం మర్చిపోగలుగుతున్నాం అనేది గవర్నమెంట్ వల్ల నేర్చుకున్నాం సార్ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వల్ల మాకైతే మంచిగా అనిపిస్తుంది సార్ రేవంత్ రెడ్డి పాలన అయితే